Hi friends, welcome back to my channel. నేను Me Prakasam ammayi. ఈరోజు నేను నువ్వులతో ఒక స్పెషల్ వంటకం చేస్తున్నాను, రండి చూద్దాము. ముందుగా నేను ఒక కడాయి తీసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో నువ్వులు నూట యాభై గ్రాములు నువ్వులు వేసుకున్నాను అండి. నువ్వులు అనేది లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే విధంగాను మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇదిగో మధ్యలో చూసుకుంటూ అటు ఇటు కలిదిప్పుకుంటూ ఉండాలండి, కలిదిప్పుకుంటూ ఉండాలి. ఈ నువ్వుల వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ నువ్వులు అనేది అధిక కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, గుండె జబ్బుల నుంచి, స్ట్రోకుల నుంచి, వీటి నుంచి మనకి నయం చేస్తుంది. బరువు ఎక్కువ ఉన్న వాళ్ళని కూడా కంట్రోల్ చేస్తుందండి. అందు జీర్ణక్రియ వల్ల కొంచెం ప్రాబ్లం పెడతాము, అలాంటప్పుడు ఇట్లా నువ్వులు తీసుకోవటం వల్ల మంచిదండి. మధుమేహం నుంచి కూడా మనకి నువ్వులు అనేది చాలా హెల్త్ బెనిఫిట్ అండి. తర్వాత నేను మళ్ళీ కడాయిలో తీసుకొని పచ్చి కొబ్బరి తురిమేసుకుంటున్నానండి. ఇది పచ్చి కొబ్బరి తురుము ఈ విధంగాను వేసుకొని మాడకుండా అటు ఇటు బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పచ్చి కొబ్బరి ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే అండి, మనం పచ్చిగా ఉంటుంది కదా, కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అట్లా లేకుండా ఉండే విధంగాను బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం పచ్చి కొబ్బరి అనేది ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ పచ్చి కొబ్బరి వల్ల హెల్త్ బెనిఫిట్ చాలా ఉన్నాయండి. ఈ మధ్యకాలంలో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు థైరాయిడ్ సమస్య నుంచి ఇది పడుతున్నారు కదండి. అలాంటప్పుడు ఈ పచ్చి కొబ్బరి తినటం వల్ల కంట్రోల్ ఉంచుతుందండి. థైరాయిడ్ ఒకటి, మనకి వే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళని వెయిట్ లాస్కి మనకు బాగా ఉపయోగపడుతుందండి. అదేవిధంగాను మనము కొంచెం ఫుడ్ తిన్నా కానీ తినలేకపోతున్నా కానీ ఈ పచ్చి కొబ్బరి తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అదేవిధంగా అది అదే ఎటువంటి ఇబ్బంది లేకుండా నోటిపోతకు సంబంధించినలాగా చూస్తుందండి. ఇది ఈ విధంగాను నేను ఫ్రై చేసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను కదండి వీడియోలో చూపించిన విధంగాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై అయిందండి. ఇప్పుడు నేను వేరే ప్లేట్లో తీసుకున్నాను. తర్వాత అదే తర్వాత అదే బాండీలో బెల్లం వేసుకున్నాను. బెల్లము పావు కేజీ బెల్లం వేసుకున్నాను. తర్వాత యాలకులు కూడా వేసుకున్నానండి. పాకము ఈ విధంగా వచ్చే విధంగా మనం మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అట్లానే ఉంచేసినట్టయితే మనకు పాకం అనేది గట్టి పడిపోతూ ఉంటుంది, పాకం రాదు. మధ్యలో కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను సాల్ట్ కొంచెం వేసుకుంటున్నానండి. ఉప్పు ఉప్పు ఎందుకంటే ఎక్కువ స్వీట్నెస్ లేకుండా జస్ట్ నార్మల్గా ఉండే విధంగాను మనకి ఉప్పు అనేది యూస్ అవుతుందండి. అందుకని నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇక్కడ మీరు మధ్యలో చూసినట్టయితే నేను పాకం వచ్చిందో రాలేదని చెప్పేసి ఒకసారి మీకు చెక్ చేపి చూసుకుంటున్నానండి. ఇంకా పాకం రాలేదు. ఈ బెల్లం కూడా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది, మధుమేహం నుంచి మనకి రక్షణ కల్పిస్తుంది. ఇక్కడ నేను పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. చూసారా, ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ పాకం అనేది వేసాను. వేసి ఇట్లా రౌండ్గా, మరీ ముదిరి పాకం కాదండి, మరీ లేత పాకం కాకుండా మీడియం, అంటే మనకి వాటర్లో వేస్తే బాల్ వచ్చే విధంగాను ఉండాలి. ఇదిగో చూసారు కదండి, బాల్ వచ్చింది. నేను బాల్ వచ్చింది కదండి, పాకం మనకి రెడీ అయినట్లేనండి. ఈ విధంగా ఒకసారి నేను ఇట్లా కలిదిప్పుకొని నేను ముందుగాను వేయించుకొని ఉన్న నువ్వులు ఉన్నాయి కదండి, నువ్వులు అనేది దీంట్లో వేసుకొని స్లోగా కలిదిప్పుకుంటూ ఉన్నానండి. కలిదిప్పుకొని మొత్తం నువ్వులు మొత్తం ఒకసారి కలిదిప్పుకోవాలి. ఆ తర్వాత పచ్చి కొబ్బరి కూడా ఫ్రై చేసుకున్నాను కదండి, ఆ కొబ్బరి కూడా దీంట్లో వేసుకొని మొత్తం కలిపే విధంగాను పాకం మొత్తం పాకం మొత్తం దీనికి సరిపోతుందండి. పాకం కూడా మొత్తం మీరే చూస్తారు, పాకం కూడా ఎక్కడ వేస్ట్ అవ్వదు. ఈ విధంగా మనం కలుపుకున్నట్టయితే ఇదిగో చూసారు, ఈ విధంగా నేను కలుపుతూ ఉన్నానండి. కలిపిన తర్వాత మధ్యలో ఇదిగో పాకం కూడా మీరు రౌండ్గా చూసినట్లే ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుందేనండి. అట్లా నెయ్యి వేసి నెయ్యి వేసుకొని కలిదిప్పుకున్నానండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నాకు పాకం అనేది ఎక్కడ వేస్ట్ అవ్వలేదు. చూసారు కదండి, ఎక్కడ బాండికి చుట్టూరంతా కూడా నాకు పాకం అనేది వేస్ట్ కాకుండా మొత్తం దాంట్లోనే ఉండిపోయిందండి. మీరు చూసినట్టయితే అబ్జర్వ్ చేసిన ఈ విధంగాను మనం ప్రిపేర్ చేసుకోవాలండి. పాకం కూడా ఎక్కడ వేస్ట్ అవ్వలేదు. తర్వాత నేను ఇదంతా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. చూసారా, అస్తం గింటి పెట్టేసేసి నేను ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఈ విధంగా ప్లేట్లో తీసుకున్న తర్వాత నేను రౌండ్ బాల్ అనేది చుడుతున్నానండి. ఏ విధంగా చుట్టాలో మీకు కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నెయ్యి అనేది మీకు కొంతమంది మీ ఇష్టం అండి, వేసుకునే పని అయితే లడ్లు చుట్టేటప్పుడు కూడా మనం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే ఆల్రెడీ కొంచెమే వేసుకున్నాను. ఇదిగో ఇప్పుడు ప్లేట్లో తీసుకున్న తర్వాత లడ్లు అనేది చుడుతున్నానండి. ఇది ఈ విధంగా లడ్లు చుట్టాను. ఈ విధంగా ఫైనల్గా లడ్లు మొత్తం అనేది చుట్టేసుకున్న తర్వాత మనం ప్లేట్లో పెట్టేసుకోవటమేనండి. ఎంతో సింపుల్గా హెల్తీగా ఉండే రెసిపీ అండి కొబ్బరి నువ్వుల లడ్డు. ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ లడ్డును అనేది తయారు చేసుకోండి. ఇది మీ పిల్లలకి హెల్త్, మీ పిల్లలకి మీ హస్బెండ్లు బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి అట్లా పెట్టుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఉపయోగపడుతుంది. నా ఛానల్ చూస్తున్న
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for this watching this video.